చిన్నశంకరంపేట మండలం చందంపేట పంచాయతీ కార్యదర్శి పద్మ అందుబాటులో ఉండటం లేదంటూ, ఫోన్ చేసినా స్పందించడం లేదంటూ, గ్రామ సమస్యలు ఎవరికి తెలపాలంటూ పంచాయతీ కార్యదర్శిపై చర్యలు తీసుకోవాలని ఎంపీఓ గిరిజారానికి గ్రామస్తులు ఫిర్యాదు చేశారు. గ్రామంలో నూతనంగా వస్తున్న పరిశ్రమ వద్దని గ్రామస్తులు ధర్నాలు చేపట్టినా పంచాయతీ కార్యదర్శి స్పందించడం లేదన్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేస్తున్న పరిశ్రమకు ఎవరు అనుమతులు ఇచ్చారని, పంచాయతీ అనుమతులు లేకుండా పరిశ్రమలు ఎలా నిర్మిస్తారని, పంచాయతీ కార్యదర్శి పద్మ కంపెనీ యాజమాన్యంతో కుమ్మక్కై వారి పనులను ఆపటం లేదంటూ వెంటనే ఆమెపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఫోన్ చేసినా సరిగ్గా స్పందించడం లేదని, ఏ విషయం అడిగినా పట్టించుకోవటం లేదని వెంటనే ఆమెపై అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు.
కంపెనీ ఫౌండేషన్ చేసి దాని వర్క్ స్టార్ట్ చేసింది. అది ఇప్పటికి 3 సార్లు. ఆమె ఎప్పుడు వచ్చి అడిగినా సరిగ్గా రెస్పాండ్ కాదు. 12 గంటల వరకనే ఊళ్ళోకి వస్తుంది, మళ్ళీ ఇమీడియట్లీ రిటర్న్ అయిపోతుంది. ఆమె ఏడున్నది, ఎక్కడ పనిచేస్తుంది, మండల ఆఫీస్ అంటే డిస్టిక్ హెడ్ క్వార్టర్ అంటది, డిస్టిక్ హెడ్ క్వార్టర్ అంటే చందంపేట అంటది, ఈడున్నా అంటే ఆడున్నా అంటది. కరెక్ట్గా ఆమె ఏడుంటుందో కూడా ఎవరికి తెలియదు. ఊళ్ళో ప్రజలకు చాలా అవస్థ పడుతున్నారు ఊళ్ళో వీళ్ళ ప్రజలంతా. ఈమె కరెక్ట్ చెప్పకపోతే ఏంది, ఇప్పుడు సర్పంచ్ లేడు, వ్యవస్థ అంతా కుంటుపడ్డది, ఏమైనా పనులున్నోళ్ళు ఎవరి దగ్గరకు పోవాలి? ఆమె ఆ కంపెనీ పర్మిషన్ ఇచ్చి మాదేం సంబంధం లేదు, ఢిల్లీకి వెళ్ళి తెచ్చుకుర్రు వాళ్ళు, లేకపోతే హైదరాబాదు ఐసీడీసీకి వెళ్ళి తెచ్చుకుర్రు, మేము మా చేతిలో ఏం లేదు అని చెప్తుంది. యాక్చువల్గా వాళ్ళు ప్రొడక్షన్ కోసం పర్మిషన్ తెచ్చుకోవచ్చు, కానీ ఇక్కడ జరిగే వర్క్ కోసము పర్మిషన్ ఎవరు ఇవ్వాలి? గ్రామ పంచాయతీ ఎందుకు? గ్రామ పంచాయతీ వ్యవస్థ నిర్మాణం జరిగిన తర్వాత గ్రామ పంచాయతీ నుంచి పర్మిషన్ ఇవ్వకుండా పని జరుగుతుంటే అక్కడ దాన్ని ఆపాల్సిన బాధ్యత ఎవరికి ఉంటుంది? సెక్రటరీకి ఉండాలి కదా, లేకపోతే స్పెషల్ ఆఫీసర్ అన్నా కేర్ తీసుకోవాలి, సెక్రటరీ పోయి అక్కడ ఆఫ్ చేయించాలి. నాకు సంబంధం లేదు అంటే ఆమె ఆ కంపెనీలో కుమ్ముక్కై ఎన్ని లక్షలు తిన్నదో కూడా మాకు అర్థమవుతలేదు. ఇప్పటికే మా ఎంఎస్ఎన్ కంపెనీ తోటి పొల్యూషన్ అయిపోయి ఊరు మొత్తం నాశనం అయిపోయింది. ఇంకో కంపెనీ తెచ్చి ఈమె రాజ్యాధికారం లెక్క ఇంకో కంపెనీ అక్కడ స్టార్ట్ చేయించి వాళ్ళతో కుమ్ముక్కై ప్రజలు నాశనం చేయడానికి ఈమె కంకణం పట్టుకున్నట్టుంది. దీన్ని ప్రశ్నిస్తే మాకేం సంబంధం లేదండి, మీదికెళ్ళి పర్మిషన్ తెచ్చుకుర్రు అని అంటే, మరి గ్రామ పంచాయతీ పర్మిషన్ లేకుండా కన్స్ట్రక్షన్ ఎట్లా జరుగుతుంది? వాళ్ళు ప్రొడక్షన్ కోసం పర్మిషన్ తెచ్చుకోవచ్చు, కానీ ఇక్కడ గుంతలు తీయడానికి, కన్స్ట్రక్షన్ చేయడానికి ఒక సామాన్యుడు ఏమి గతిలోడు గుడిసేస్తే మా పర్మిషన్ లేని గుడిసె ఎట్లా వేస్తున్నావు అని పోతుంది. మరి గంత పెద్ద కన్స్ట్రక్షన్ జరుగుతుంటే పర్మిషన్ లేకుండా ఎట్లుకుంటుంది? పర్మిషన్ లేకుండా ఎట్లా ఆమె దాన్ని నివారించాలి కదా, ఆమె బాధ్యత కదా, ఎవరు చూడాలి అది? అంటే మాకు స్పష్టంగా ఏర్పడుతుంది ఏంటి అంటే ఇక్కడ వాళ్ళతో కుమ్ముక్కై డబ్బులు తీసుకొని చేతులు లేవడితే ఇప్పుడు మేము ఇదే చేస్తున్నాము. కలెక్టర్ దగ్గరికి కంప్లైంట్ చేస్తాము, కమిషనర్ చేస్తాము, అవసరం అనుకుంటే చీఫ్ సెక్రటరీ దగ్గర కూడా పోతాము. ఆమె అక్కడ రెవెన్యూ కూడా లక్షల రూపాయలు వస్తున్నాయి ఈఎంఎస్ అని. ఒకనాడు లెక్కలు చెప్పది, దాని నిధుల నిర్వహణ సరిగా లేదు. ఏం చేస్తుంది ఆమె, ఏం కథ అనేది కూడా ఊరోళ్లకు ఎవరికి కూడా సరైన సమాచారం ఇప్పటి వరకు లేదు.
పేరు చెప్పే.
ఆమె పేరు తెలియదు, దాన్ని గుర్తించినాం. కానీ ఆమె పర్సనల్గా ఆమెతో నాకేం డిస్కస్, ఆమెతో నాకు పంచాయతీ ఏంది? సెక్రటరీ పద్మా మేడం ఉంది కదా, ఆమెకు 10 ఫోన్లు చేసినా రెస్పాన్స్ కాదు. ఇక్కడ ఎంపీఓ గారిని అడిగితే నా దగ్గర పర్మిషన్ తీసుకురండి, 1 గంటకే వెళ్ళిపోయింది ఆమె అని చెప్తున్నారు. సరే, పర్మిషన్ తీసుకున్నదేమో వెళ్ళిపోయిందేమో, ఇంటర్నల్గా ఎవరికైనా వస్తుంటుంది. ఆమె హాస్పిటల్ పోయిందా లేకపోతే ఇంకేమైనా శుభకార్యాలకు పోయిందా, ఇంకేమైనా ఆపదలో పోయిందా, మాకు సంబంధం లేదు. కానీ ఇక్కడ ఉన్న మా ప్రజలకు కూడా ఆపదలు ఉన్నప్పుడు మంచో చెడో ఫోన్ చేసినప్పుడు రెస్పాండ్ అయ్యి పరిస్థితికి ఇది ఉంది, ఇది లేదు. ఇక ఆమె గ్రామ స్థాయిలోనే రెస్పాండ్ కాకపోతే ఒక కలెక్టర్ గారు కూడా ఇప్పుడు రెస్పాండ్ అయ్యి ఫోన్లో ఉన్న సమాచారం ఇస్తున్నాడు, చెప్తున్నాడు. ఈమె ఫోనే లిఫ్ట్ చేయకపోయా. ఇప్పుడు మరి ఆమె ఏం చేయాలి? విలేజ్లో ఎక్కడ పోవాలి, ఎవరికి చెప్పాలి? దీనికి పంచాయతీరాజ్కి సంబంధించిన పెద్ద మనుషులు అందరికీ కూడా కంప్లైంట్ చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ రిక్వెస్ట్ చేసి ఈ సమస్యను మీరన్నా పత్రికా పరంగా పెద్ద మనుషులకు, సంబంధిత పెద్ద మనుషులకు, హయ్యర్ ఆఫీసర్స్కు తెలియజేసి గ్రామ ప్రజలకు, సామాన్యులకు న్యాయం చేపిస్తారని మీ ద్వారా కోరుతున్నాను.